హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో అర్ధగిరి శ్రీ ఆంజనేయ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శ్రీరాముని ప్రథమ భక్తుడు ఆంజనేయునికి పురాణాలందు ముడిపడ్డ ప్రశస్తమైన పురాతన ఆలయాలలో అర్ధగిరి ఆంజనేయ ఆలయం ప్రథమం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలోని కాణిపాకం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి యాత్రలో కాణిపాకం దర్శన సమయంలో అర్ధగిరి ఆంజనేయస్వామిని దర్శించవచ్చు. అరగొండ గ్రామం వద్ద కొండపై అర్ధగిరి ఆంజనేయస్వామి ఆలయముంది. ఆలయ చరిత్ర త్రేతాయుగానికి చెందినది. శ్రీరాముని తమ్ముడు లక్ష్మణుడు రామరావణ యుద్ధంలో ఇంద్రజిత్తుతో మాయాయుద్ధంలో ఇంద్రజిత్తు ప్రయోగించిన శక్త్యస్త్రంతో మూర్ఛపోయాడు. ఇంద్రజిత్తు శ్రీరాముని వానరసేనను గాయపరచాడు. రామాయణంనందు తెలిపిన ప్రకారం వానరవైద్యుడు ప్రషెనుడు ఆంజనేయునితో మృతసంజీవని మొక్కవలన లక్ష్మణుడు మూర్ఛనుండి ఉపశమనం పొందుతాడని ఇతర ఔషధమొక్కల వలన మిగిలిన వారందరూ పూర్వశక్తిని పొందుతారని తెలిపాడు. జాంబవంతుడు ఆంజనేయునితో పవనపుత్రుడు కావున ఆకాశమార్గంలో పయనించి కైలాస మరియు రిషభ పర్వతముల మధ్య సంజీవని తదితర ఔషధమొక్కలు కల ద్రోణగిరి పర్వతం తీసుకురమ్మని ఆదేశించాడు. జాంబవంతుని ఆదేశం ప్రకారం ఆంజనేయుడు హిమాలయ పర్వతాలు చేరినా రాత్రివల్ల ఔషధమొక్కలలో సంజీవనిని కనుగొనుట కష్టమై ద్రోణగిరి పర్వతమునే పెకలించి ఆకాశమార్గంలో లంకకు తేవడం ప్రారంభించాడు. ఔషధులతో కూడిన ద్రోణగిరి పర్వతం తెచ్చు ఆంజనేయుని చూసి భరతుడు చీకటివల్ల తమకు హానిచేయుటకు రాక్షసులు పర్వతము తెచ్చుచున్నారని భావించి హనుమంతునిపై బాణం వేయగా ద్రోణగిరి పర్వతంలో సగభాగం ఈ ప్రదేశంలో పడుటవలన ఈ ప్రదేశానికి అరకొండ లేక అర్ధగిరి అని పేరు వచ్చినట్లు తెలుస్తుంది. అదే పేరుతో గ్రామం కూడా అర్ధగిరిగా స్వామి ప్రసన్నాంజనేయునిగా ప్రసిద్ధి చెందారు. అప్పటినుండి హనుమంతుని ఇచట ప్రసన్నాంజనేయు స్వామి పేరుతో పూజించుట ప్రారంభమైంది. ఇప్పటికిని సుదూర ప్రాంతాల నుండి భక్తులు ఇచట కొనేరు నుండి ఔషధగుణములున్న నీటికోసం వస్తారు. పరిసరముల్లోని ఇతర ప్రదేశాలలో నీటినందు ఈ కొలనులో మాత్రమే నీరు తీయగా ఉంటుంది. ఈ పర్వతంనందలి మట్టి అనేక ఔషధగుణములు కలిగి అన్నిరకాల చర్మరుగ్మతలను పోగొడుతుందని నమ్మకం. కొలనులోని నీరు పర్వతమునందలి వివిధ మార్గముల నుండి అనేక ఔషధమొక్కలను తాకుచూ ప్రవహించి ఈ కొలనును చేరుతుంది. త్రేతాయుగంలో ఆంజనేయుడు ద్రోణగిరి పర్వతం తెచ్చినప్పుడు దానినుండి మృతసంజీవని ఔషధపు మొక్క కొనేరునందు పడినదని కోనేటికి చేరునీరు వేల సంవత్సరాలు గడచినా ఇప్పటికీ మానవజాతికి సంక్రమించు అన్ని వ్యాధులను నయంచేయగల ఔషధ నాణ్యతను కలిగి ఉంది అని నమ్మకం. టిబి, ఆస్తమా, క్యాన్సర్ మరియు కీళ్లనొప్పులు వంటి వ్యాధులను నయంచేసే శక్తి దీనికి ఉందని ప్రసిద్ధి. ఈ నీరు బద్ధకం, అలసట మరియు శారీరక రుగ్మతలు పోగొట్టి శరీరానికి సామర్థ్యాన్ని కలిగిస్తుంది అని నమ్మకం.
మిగతా ఆలయాలలో వలెకాక ఈ ఆలయంలో విలక్షణంగా హనుమంతుని విగ్రహం ఉత్తరం వైపు ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో కల దివ్యౌషధగుణాలు కలకోనేటిని సంజీవరాయ పుష్కరిణి అంటారు. కోనేటి నీరు శరీర రుగ్మతలు తగ్గించుకోవడానికి భక్తితో స్వీకరిస్తారు. దక్షిణ భారతదేశంలోని ఆంజనేయస్వామి దేవాలయాలలో అతి ముఖ్యమైనదిగా పరిగణించబడు ఈ పురాతన ఆలయం ప్రతిరోజూ వేలాది భక్తులు దర్శించి స్వామిని భక్తితో ప్రార్థిస్తారు. ఆంజనేయుడు పౌర్ణమి రోజు మరింత శక్తివంతంగా ఉంటాడని నమ్ముతారు. అందువలన పౌర్ణమి రోజున భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయుడు సౌమ్యుడు. భక్తులు తమలపాకులు మరియు తులసిదళములతో కూర్చిన దండలను స్వామికి సమర్పిస్తారు. ఆంజనేయుడు శ్రీరామ జయం అనే పవిత్ర పదాలతో కూర్చిన దండతో అమిత ఆనందం పొందుతాడు. భక్తులు ఆంజనేయుడు ఇష్టపడే శ్రీరామనామం జపించడం ద్వారా శ్రీరాముని మరియు ఆంజనేయుని ఒకేసారి ప్రసన్నం చేసుకోవచ్చు. ఆలయం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 1:30 వరకు తిరిగి 2 నుండి రాత్రి 8 వరకు తెరచి ఉంటుంది. కాణిపాకం మార్గంలో ఉండుటవలన వసతి సౌకర్యం వివరములు ఇచ్చుటలేదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.